అధికారం పోయిన తర్వాత వచ్చిన గొప్పోడు. అందుకు మీ అందరికీ, ఇక్కడ ఉన్న అందరికీ చేతులు కాదు, కాళ్ళు పట్టుకొని మీ అందరికీ. నాతోటి చాలా మంది పదవులు తీసుకున్నారు, డబ్బు సంపాదించుకున్నారు, రాత్రి పగలు ఉన్నారు. మరి నేను ఓడిపోయినా సరే ఎందుకు నేను వాళ్ళకి కొంతమంది నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు నాకు అర్థం కావట్లేదు. 10 ఏళ్ళు వచ్చిన కేసీఆర్ 10 ఏళ్ళు వచ్చిండు, మర్రి జనార్దన్ రెడ్డి 10 ఏళ్ళు వచ్చిండు. మరి నా ఓటమి 5,000 ఓట్లతో ఓడిపోవడానికే మర్రి జనార్దన్ రెడ్డి చెడ్డోడైండా? అయితే అందుకే మంచోడు అనుకున్న వాళ్ళు నన్ను నమ్మి మీరు నాతో ఉన్నారు, చెడ్డోడు అనుకున్న నాతో వెళ్ళిపోయారు. అందుకే నేను ప్రతి ఒక్కరిని నా కన్ను పెద్దగా చేసి మిమ్మల్ని స్కానింగ్ చేసుకున్న కంట్రీలో తప్పకుండా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీ జెండా మోసి, నాయకుడు కష్టాల్లో ఉన్నప్పుడు నాయకుడు అండగా ఉండి, మీరిచ్చే చప్పట్లు, మీరిచ్చే ఈలలు, మీరిచ్చే మద్దతు తప్పకుండా నేను గుండెల్లో పెట్టుకొని, ఏ పార్టీ ఇలా అధికారంలో ఉన్నా ఆ అధికార పార్టీ ఎమ్మెల్యేలు పిలిచినా కానీ ఇంత పెద్ద ఎత్తున క్యాడర్ పోవట్లేదు. అయినా 10 ఏళ్ళు నేను అధికారంలో ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, మీకు లబ్ధి పొందకపోయినా, స్వతహాగా నేను లబ్ధి పొందకపోయినా, నా మీద అభిమానంతో, కేసీఆర్ మీద అభిమానంతో వచ్చేసారు. అందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి 1000 నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు నాగం శశిధర్ రెడ్డి గారు, చాలా మంది ఉన్నారు, అందరు మండల నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ మిమ్మల్ని కోరేది ఒకటే, మిమ్మల్ని కోరేది ఒకటే, 19 నెలలు అయింది ప్రభుత్వం, మన ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయి
బీభత్సంగా వచ్చారు. ఒక్కటే మెసేజ్ వచ్చింది ఫోన్లో అంతే.
కాంగ్రెస్ పార్టీ
నైట్ మెసేజ్ వచ్చింది, పొద్దుగాల అందరూ
ప్రస్తుత ముఖ్యమంత్రి, నేను ఆయన పేరు చెప్పను, మీకు తెలుసు. ఆయన ఉన్నవి లేనివి వాగ్దానాలు చేసి కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు కదా, ఈయన 15,000 ఇస్తున్నాడు అని ఆశ. కేసీఆర్ 2,500 ఇస్తున్నాడు కదా, ఈయన 4,000 ఇస్తున్నాడు ఒక చిన్న ఆశ. కేసీఆర్ 1,16,000 ఇస్తున్నాడు, ఈయన తులం బంగారం ఇస్తున్నాడు ఒక చిన్న ఆశ.
కేసీఆర్ ఏమిస్తే దానికి రెండింతలు మూడింతలు మాట చెప్పి 420 హామీలు ఇచ్చి ఇవాళ హామీల గురించి మర్చిపోయి గెలిచిన తెల్లారి మన గ్రామీణ ప్రాంతంలో చూస్తాం, 90 ఏళ్ళు 95 ఏళ్ళు వచ్చిన ముసళ్ళు ఏమంటారు? రామ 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 అంటారు. ఈయన కేసీఆర్ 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 అని కేసీఆర్ జపం చేస్తున్నాడు ఈయన. అంతేనా? ఏం చేస్తాడు? నువ్వు ఏ మీటింగ్ పోయినా సరే కేసీఆర్ పేరు తీయకుండా, కేసీఆర్ను మాట్లాడకుండా ఎప్పుడైనా ఉపన్యాసం ఇచ్చే దమ్ముందా ఈ ముఖ్యమంత్రికి? లేదు. ఎప్పుడుంటది? ఒక ప్రజానాయకుడికి చెప్పుకొని ఒకరి పేరు తీయకుండా మాట్లాడే శక్తి ఎవరికి ఉంటుంది? తను చేసిన పనులు గొప్పగా ఉంటే ఆ పనుల గురించి చెప్పుకోగలుగుతాడు. ఈయన చేసింది ఏం లేదు. కాళేశ్వరం అంటాడు, నేను జైల్లో పెడతాడు. 19 ఏళ్ళుగా మీరే కదా ముఖ్యమంత్రి ఉన్నది, మరి ఎందుకు పెట్టలేకపోయినావు? ఢిల్లీకి పోయేస్తాడు, ఢిల్లీ ఫ్లైట్ దిగుతాడు, కొత్త కేసు తీసుకొచ్చి కేసీఆర్ కుటుంబం మీద బురద చల్లుతాడు. ఇది మీరు నేర్చుకున్నది. ఒక ముఖ్యమంత్రిగా నీకు అవకాశం వచ్చింది, నీకు జాతనైతే, మీకు జాతనైతే కేసీఆర్ని మరిపించే పనులు చేయాలి. కేసీఆర్ పేరు మర్చిపోవాలి ప్రజలు. కానీ ప్రజలు మర్చిపోలేరు, నువ్వు మర్చిపోతలేవు. నీకు కనీసం కేసీఆర్ పేరు చెప్పకుండా, కేసీఆర్ పేరు మాట్లాడకుండా ఇలా నిద్ర లేకపోలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఏదో అడ్డగోలుగా ఆయన నోరుతో మాట్లాడుతుందని అనుకోవట్లేదు, ఆయన నోరుతో మాట్లాడతాడు అనుకోరు, ఇది కింద కింది నుంచి మాట్లాడుతాడు ఆయన, నోరుతో మాట్లాడతాడు ఆయన. నోరుతో మాట్లాడితే ఎవరికైనా సంస్కారం అంటే వస్తుంది. ఈ మాట అయితే పెద్ద మాట అనొచ్చునా, అనకూడదా అని ఆలోచన ఉంది. కానీ ఆయన నోరుతో మాట్లాడతలేడు. ఇంక మన ఆయన ఏంతో మాట్లాడుతాడు నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. అంత పెద్ద మాట నాకు కనిపిస్తలేదు, ఎందుకంటే ముఖ్యమంత్రి అని మన గౌరవం ఉంది. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి 14 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ముఖ్యమంత్రి పెద్ద మనిషిని పట్టుకొని, తండ్రి లాంటి వ్యక్తిని పట్టుకొని ఎన్ని మాటలు మాట్లాడతాడు. రియల్గా కాళేశ్వరంలోనే మీకు అవినీతి జరిగినట్టు అనిపిస్తే ప్రభుత్వం మీదుంది, మీరు అరెస్ట్ చేయండి, కోర్టులు ఉన్నాయి, కోర్టు మీద నమ్మకం ఉంది మాకు, కడిగిన ముత్యంలా బయటకు వస్తాం. కానీ అది మాట్లాడకుండా మాయ మాటలు మాట్లాడి డైవర్షన్ పాలిటీ చేసి మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు ఏదంటే అది నోటికి వచ్చి మాట్లాడతాడు. అది కరెక్టా? ప్రజలు మీకు ఓట్లు వేసింది ఎందుకు? కేసీఆర్ని తిట్టడానికా?
15,000 రైతు బంధు ఇస్తామని నీకు ఓటేసాం, కేసీఆర్ తిట్టడానికి కాదు. తులం బంగారం ఇస్తామని చెప్పి నీకు ఓటేసిన మహిళలు కేసీఆర్ తిట్టడానికి కాదు. 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి నీకు ఓటేసిన. ఆ రోజు అన్నం తిన్నాం తెలంగాణలో. ఎన్టీ రామారావు చూసినాం, రాజశేఖర రెడ్డి చూసినాం, రోసయ్య చూసినాం, కిరణ్ కుమార్ రెడ్డిని చూసినాం, కేసీఆర్ చూసినాం, ఇవాళ నిన్ను చూసినాం. ఎవరన్నా ప్రజలపై మైకి పెడితే మీ ముఖ్యమంత్రి చీచి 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 వాడి గురించి చెప్పమాక ఆయన దగ్గర అంటాడు. గది నువ్వు సాధించుకున్నది, గదే మీరు సాధించుకున్నది. గొప్పగా కేసీఆర్ ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చిండు, దాన్ని మరిపించే విధంగా చెయ్యి. కేసీఆర్ 33 మెడికల్ కాలేజ్ ఇచ్చిండు, దాన్ని మరిపించే విధంగా వైద్యం మీద మీ దృష్టి పెట్టండి. ఇవాళ ఊర్లో డాక్టర్లు ఇచ్చినాం కేసీఆర్, కనీసం ట్రాక్టర్లో డీజిల్ పోయలేకపోతున్నారు మీ ప్రభుత్వం. ఎక్కడున్నాయి ట్రాక్టర్లు? మూలకు పడ్డాయి. వైద్యం పడికేసింది. ఇలా ట్రాక్టర్లో డీజిల్ పోసేటోడు లేడు, ట్రాక్టర్లు మూలకు పడేసినావు. 19 నెలలు అయింది. కేంద్ర నిధులు కానీ రాష్ట్ర నిధులు కానీ ఒక్క రూపాయి రాలేదు మన తెలంగాణ. దేశం మొత్తం మీద పోతున్నాయి కేంద్ర నిధులు, మరి తెలంగాణకు ఒక్క రూపాయి వస్తలేదు. ఆ వచ్చిన నిధుల వల్ల గ్రామీణ ప్రాంతంలో చెత్త చెదారం మురికి తీయడానికి అవకాశం ఉండేది. ఇలా వర్షాకాలం వచ్చింది, అంటు వ్యాధులు ప్రబలిపోతున్నాయి, దోమలు విపరీతంగా వస్తున్నాయి. కనీసం దాని గురించి నువ్వు పట్టించుకున్న పాపాన పోతలేవు. తాగునీళ్ళు పని బిందెలు పట్టుకొని మహిళలు రోడ్ల మీదకి వస్తున్నారు. కరెంటు ఇవాళ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితికి వచ్చింది. గతంలో కరెంటు పోతే వింత, ఇప్పుడు కరెంటు ఉంటే వింత అనే ధోరణికి తీసుకొచ్చింది మీ 19 నెలల్లో మీరు సాధించినటువంటి ఇది. గతంలో ఒక రైతు 20 గుంటలో, 5 గుంటలో, 10 గుంటలో పొలం ఉంటే ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు వచ్చేది రైతు బీమా. గొప్పగా నాకేమైనా జరిగినా రైతు బీమా వల్ల నా కుటుంబానికి 5 లక్షలు ముందు వస్తుంది, కరువు వెనకాల వస్తుంది. ఆ రోజు చెప్పినప్పుడు అదే విధంగా ఇలా జరుగుతుంది. ఏ ఒక్క పథకాన్ని అమలు చేయకుండా, ఏ ఒక్క గ్యారంటీని అమలు చేయకుండా కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ కుటుంబమే టార్గెట్గా తీసుకొని కేసీఆర్ అనే వ్యక్తిని నామరూపాలు చేయకుండానే ఒక ఆలోచనతో గురుబుద్ధితోటి ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు. కేసీఆర్ ఇవాళ నీ నామరూపాలు చేయకుండా చేస్తామని చెప్తున్నావు. ఇలా కల్వకుర్తి ప్రాజెక్టు చూస్తే ఎవరు గుర్తొస్తారు?
ఎవరు వినపడతలేదా? కేసీఆర్. పాలమూరు రంగారెడ్డిని చూస్తే ఎవరు గుర్తొస్తారు? మెడికల్ కాలేజ్ చూస్తే ఎవరు గుర్తొస్తారు? కేంద్ర సమితిని చూస్తే ఎవరు గుర్తొస్తారు? మరి నువ్వు కేసీఆర్ ఒక కందనూరులో తెలిసిపోలేకపోయినావు, రాష్ట్రం మొత్తం మీద నువ్వు కేసీఆర్ పేరు లేకుండా చేయగలుగుతావా? అంత మొగోడవా? అంత పెద్దోడవా నువ్వు? ఇది కేసీఆర్ చరిష్మా, ఇది కేసీఆర్ గొప్పతనం. దాని గురించి మాట్లాడకుండా ఒక జిల్లా వాసిగా నేను చెబుతున్నా రేవంత్ రెడ్డి గారికి, నీకన్నా వయసులో చిన్నవాడిని, నీకు మంచికో చెడుకో ప్రజలు అవకాశం ఇచ్చారు, గొప్ప పని చేయి, మళ్ళీ ఒక మంచి పని చేసి ప్రజల మధ్యలో శాశ్వతంగా ఉండు. అంతేగాని కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ను టార్గెట్ చేస్తే ముఖ్యమంత్రి అయితే అనుకుంటే మీ భ్రమ. ఆకాశం మీద ఉమ్మిస్తే ఎవరి మీద పడుతుంది? ఎవరు ఉమ్మిస్తే వాళ్ళ మీదనే పడుతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి మీరు కాంగ్రెస్ నాయకులు. ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఇవాళ కేఎల్ఐ శ్రీశైలంలో నీళ్ళు వచ్చి 45 రోజులైంది. అదే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటే నీళ్ళు వచ్చిన తెల్లారే మోటార్లు ఆన్ అయ్యేది, చెరువులు నింపేవాళ్ళు, గుంటలు నింపేవాళ్ళు.
కేసీఆర్ అంటే చరిత్రలో పిల్లలు పాఠాలు చదివిపోతారు. ఇది చరిత్ర, మేము కాదంటలేం. రాజకీయాలు ముఖ్యం కాదు, ఎన్నికలప్పుడే రాజకీయాలు చేయాలి. ఎన్నికల తర్వాత నీ ప్రాంతం మీద నీకు ప్రేమతోటి.